తెలంగాణ రాజకీయాల్లో వస్తున్న మార్పులు లేకపోతే వేగంగా జరుగుతున్న పరిణామాలను పరిశీలిస్తే రాజకీయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎంత జాగ్రత్తగా ఉండాలో అర్థం చేసుకోవాలి. పార్టీలో చేరే వారందరినీ గుడ్డిగా చేర్చేసుకుంటున్నారు, చేర్చుకోవాలని కోరుతున్నారు. లేకపోతే తన పార్టీ లేకపోతే తన ప్రభుత్వము అస్థిరతకు గురవుతుందనే భయంలోనో లేకపోతే అటువంటి ఆలోచనలోనే ఉన్నట్టుంది. కేసీఆర్ పార్టీ కుప్పకూలిపోవటము కాంగ్రెస్ కు మంచిదే కావచ్చు, ఒక విధంగా మంచిదే కావచ్చు. కేసీఆర్ పార్టీ ఇంప్లోజన్ అంటాం కదా, ఒకేసారి దాని అంతటికి అదే కుప్పకూలిపోతున్నది. అయితే ఇది ఒక రకంగా కాంగ్రెస్ పార్టీకి, అధికారంలో ఉన్న పార్టీకి హెచ్చరిక కూడా హెచ్చరిక కూడా అని భావించాలి. బీజేపీ బీఆర్ఎస్ లో రెండు ఉండటం కాంగ్రెస్ పార్టీకి నిజానికి మంచిది. చంద్రబాబు నాయుడు పార్టీని పూర్తిగా గుంజేసుకోవటము, కాంగ్రెస్ పార్టీని బాగా గుంజేసుకోవటం ద్వారా పూర్తిగా ప్రతిపక్షాన్ని కేసీఆర్ బలహీనపరిచారు. కేసీఆర్ బలహీనపరచడం వల్ల తన పార్టీలో వారిని చేర్చుకోవడంలో బలహీనపరిచారు. బలహీనపరచడం వల్ల తర్వాత ఆయనకు అనేక సమస్యలు ఏర్పడ్డాయి. బీజేపీ బలపడే అవకాశం ఏర్పడింది. కానీ బీజేపీకి దురదృష్టవశాత్తు తన కార్డ్ సరిగ్గా ప్లే చేయకపోవడం వల్ల కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ మాదిరిగా కాకుండా కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ ను బీజేపీని కూడా కొంత బతకనివ్వటము, పూర్తిగా దాన్ని చంప ఒక పార్టీని చంపేయటం అంత మంచిది కాదు. తనకు రెండు ప్రతిపక్షాలు ఉండటం ద్వారా కాంగ్రెస్ కి అడ్వాంటేజెస్ పొజిషన్ లో ఉంటుంది. కేసీఆర్ పదేళ్లుగా ప్రతిపక్షాలను ప్రతిపక్షంలో టీడీపీ వారిని కాంగ్రెస్ వారిని తనలో చేర్చుకోవటం ద్వారా ఒక రకమైన దీనికి ధీమాకు వచ్చేసాడు. తను తనకు ఎదురు లేదన్న అభిప్రాయంతో ఉన్నాడు. ఆ అభిప్రాయం తప్పని ప్రజలు రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో తేల్చేశారు. కాంగ్రెస్ కు కూడా బాగా ప్రయోజనము చేకూరడానికి కారణం ఏంటంటే ఆఖరు క్షణంలో బీజేపీ పూర్తిగా బలహీన పడటం. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో చెన్నారెడ్డి కూడా ఇటువంటి తప్పిదమే చేశాడు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఇందిరా కాంగ్రెస్ నాయకుడిగా చెన్నారెడ్డి ఘన విజయం సాధించాడు. అయినా అధిష్టాన వర్గం తనను బలహీనపరచడానికి ప్రయత్నిస్తున్నదన్న అభిప్రాయానికి వచ్చిన చెన్నారెడ్డి జనతా పార్టీలో దాదాపు అరవై మంది ఎమ్మెల్యేలను, రెడ్డి కాంగ్రెస్ లోని ఇరవై ఎనిమిది మంది ఎమ్మెల్యేలను అందరినీ తన పార్టీలో చేర్చేసుకున్నాడు. ప్రతిపక్షం లేకుండా చేసేశాడు. ప్రతిపక్షం లేకుండా చేసేటప్పటికీ సొంత పార్టీలోనే కాంగ్రెస్ లోనే ప్రతిపక్షం వచ్చింది. ఆ తర్వాత అనేక మంది ముఖ్యమంత్రులు మారారు. రకరకాల సమస్యలు రావటం మనకు తెలిసిందే. నిజానికి ప్రతిపక్షము ఆరోగ్యకరమైన ప్రతిపక్షం ఉండటము అధికార పక్షానికి కూడా మంచిది. అలాగే పెద్ద పార్టీని, అంటే ఎక్కువ మంది ఎమ్మెల్యేలు ఉన్న పార్టీని సంతృప్తి పరచడం, ఎమ్మెల్యేలను సంతృప్తిగా ఉంచడము, వారిని మెయింటైన్ చేయడం కూడా పార్టీ నాయకుడు ముఖ్యమంత్రి గానికి కానీ ఎవరికైనా పార్టీ పెద్దలకు కానీ చాలా కష్టము. అందువల్లే కొంచెం రెస్పెక్టబుల్ అపోజిషన్ ఉండేలా చూసుకోవడము అవసరం. రా రానున్న అసెంబ్లీ ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఇదే జరుగు జరగవచ్చు. నిజానికి రెస్పెక్టబుల్ అపోజిషన్ కొంతవరకు ఉంటే అది అధికారంలో ఉండే వారికి కూడా చాలా ఆరోగ్యకరంగా ఉంటుంది. అంటే ఇప్పుడు తెలంగాణలో విచిత్రమైన రాజకీయ పరిస్థితి ఉన్నది. అది కాంగ్రెస్ అధిష్టాన వర్గం బలహీనపడిన మాట నిజమే, కానీ పూర్తిగా అది వానిష్ అయిపోయిందని మాత్రం అనుకుంటే రేవంత్ రెడ్డి గారు దెబ్బతింటారు. ఆ అయినా దానికి ఇంకా నిర్ణయాత్మకంగా వ్యవహరిస్తుంది. అలాగే కాంగ్రెస్ పార్టీలో బయట నుంచి బీఆర్ఎస్ నుంచి, లేకపోతే ప్రధానంగా బీఆర్ఎస్ బీజేపీ నుంచి చేరే అవకాశం లేదు. వాళ్ళు చేరితే కాంగ్రెస్ బలపడుతుందని ఆలోచన కాకుండా బలహీన పడే ప్రమాదం కూడా ఉన్నది. బీఆర్ఎస్ అంటే చెన్నారెడ్డి గారి అనుభవాన్ని బట్టి అలా చేసుకోవాలి. రేవంత్ రెడ్డికి పార్టీలో శత్రువులు తక్కువే లేరు, అలాగే అవకాశవాదులు కూడా తక్కువ లేరు. పార్టీలోనే ఉన్నారు, అపోజిషన్ పార్టీ నుంచి చేరే సీనియర్ నాయకులు కేకే కేశవరావు, లేకపోతే కడియం శ్రీహరి లాంటి వారు. కడియం శ్రీహరి ఇప్పుడు కాంగ్రెస్ చరిత్ర ఉన్నట్లయితే ఆయన టీడీపీ నుంచి టీడీపీలో గౌరవమైన నాయకుడు, ఆయన కూడా చేరటం వల్ల కాంగ్రెస్ పార్టీ బలహీనపడుతుందా బలపడుతుందా, రేవంత్ రెడ్డి పాత్ర బలహీనపడుతుందా బలపడుతుందా అనే ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ కు పది సీట్లు గెలిస్తే రేవంత్ రెడ్డి పదవి పదిలంగా ఉంటుందని చెప్పవచ్చు. లేకపోతే ఆయన ఆ సీట్లు తగ్గటము పరిస్థితి వచ్చి బీజేపీ ఎక్కువ సీట్లు గెలిస్తే బీజేపీ నుంచి ప్రమాదం కొంచెం ఉన్నది. బీఆర్ఎస్ నెగ్గే అవకాశాలు ఎలాగో లేవు. రేవంత్ రెడ్డి నిజానికి ఇప్పుడు పులిస్వారీ చేస్తున్నారు. ప్రతి కాంగ్రెస్ సీఎంది నిజానికి ఇదే పరిస్థితి. అంటే అధిష్టాన వర్గం ఎప్పుడు ఏం ఆలోచన చేస్తుందో, ఎప్పుడు ఏ నిర్ణయం చేస్తుందో తెలియదు. నిజానికి పార్లమెంట్ ఎన్నికల తర్వాత రేవంత్ రెడ్డి ఆయన ప్రతిపక్షాలను ధీటుగా ఎదుర్కొనే శక్తి అవసరం ఉండదు, పార్టీకి అవసరం ఉండదు. కాబట్టి తర్వాత ఇంకా మేనేజ్ అండ్ మ్యానిపులేటర్ రాజకీయాలు ప్రవేశిస్తాయి. రేవంత్ రెడ్డి పులిస్వారీ చేస్తున్నాడు. ఆ పులిస్వారీని ఆయన కంటిన్యూ చేస్తూ బ్యాలెన్సింగ్ యాక్ట్ చేయాలి. కానీ అది ప్రతిపక్షాల సీనియర్ నాయకు సీనియర్ కాంగ్రెస్ నాయకులు నన్ను ఇందులో చేర్చుకోవడం అంత సరైన వైఖరి కాకపోవచ్చు.
ఇప్పుడు ఆయన ఆయన దురదృష్టం కొద్దీ రెండు పులులు తయారయ్యాయి. ఒకటి కాంగ్రెస్ అధిష్టాన వర్గం అనే పులి, రెండోది బీజేపీ కూడా పులి. ఆయన పదవిని ఆయన అస్థిరపరచడానికి ప్రయత్నాలు చేస్తాయి. అయితే ఆయన చాలా చలాకీ రాజకీయ నాయకుడు కాబట్టి వీటిని అన్ని ఎదుర్కొనే సత్తా ఆయనకు ఉన్నదనే భావించవచ్చు. ఇప్పుడు కాళేశ్వరం ఇష్యూని లేవదీయటము, ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ లేవదీయటము, వాటిని లేవదీయటమే కాకుండా వాటిని లాజికల్ కంక్లూషన్ తీసుకువెళితే ప్రజలలో ఆ రేవంత్ రెడ్డి గారి ప్రతిష్ట మరింత పెరుగుతుంది. ప్రజాబలం ఆయనకు ఉన్నంత కాలం ఎవరు ఆయన టచ్ చేయలేరు. పార్టీలో అసమ్మతి ఉన్నా అణిగమణిగి ఉంటుంది. ఎమ్మెల్యేలు నిజానికి అన్ని రాజకీయ పార్టీల ఎమ్మెల్యేలు ఇటీవల కాలంలో వాళ్ళు రేచుకుక్కల్లా తయారయ్యారు, ప్యాక్ ఆఫ్ వైల్డ్ డాగ్స్ లాగా తయారయ్యారు. ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ అక్కడ వాలిపోవటానికి వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోవటమే కాకుండా తమ పౌండ్ ఆఫ్ ఫ్లెష్ డబ్బు సంపాదించడానికి మార్గాలు ఏ పార్టీలో ఎక్కువ ఉంటాయి, అధికారం సంపాదించడానికి అవకాశం ఏ పార్టీలో ఎక్కువ ఉంటుందని చూసుకునే పరిస్థితి వచ్చింది. కనిపించిన దాన్నల్లా పీక్కు తినే రేచు కుక్కల లక్షణము చట్టసభ సభ్యులకు వచ్చేసింది, ప్రజాప్రతినిధులకు వచ్చేసింది. ఇలాంటి వ్యాఖ్యానం చేయటం చాలా దురదృష్టకరము. కానీ ఇది ప్రజలలో బాగా గాఢంగా నాటుకుపోతున్న ఒక సిద్ధాంతం లేదు, ఒక రాద్ధాంతం లేదు. అంతా ఆర్థిక ప్రయోజనాల మూలంగానే ఎమ్మెల్యేలు నిర్ణయాలు తీసుకుంటున్నారు, పార్టీలు మారుస్తున్నారు, ఆ ప్రభుత్వాలను కూలుస్తున్నారు. ఈ విషయం రేవంత్ రెడ్డి గారికి తెలియంది కాదు. కేసీఆర్ ను వదిలేసి కాంగ్రెస్ లోకి వస్తున్న వారు రేపు రేవంత్ రెడ్డిని వదిలేసి ఇంకో పార్టీలో చేరరు, లేకపోతే ఇంకో నాయకుడు ఆ కాంగ్రెస్ పార్టీలోని ఇంకొక నాయకుడు వెనక చేరరు అనే నమ్మకం లేదు. Every one will run for cover, అంటే క్లిష్ట సమయం వచ్చినప్పుడు అందరూ తమ రక్షణ కోసం వెళ్ళినట్టు ప్రతివాడు. ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో ఈ విలక్షణమైన రాజకీయం నడుస్తున్నది. ఆ అటువంటి పరిస్థితిని తట్టుకునే శక్తి రేవంత్ రెడ్డికి ఉన్నదా లేదా? అందుకనే పార్లమెంటు ఎన్నికల్లో కనీసం పది సీట్లు సంపాదించడానికి ఆయన కృషి చేయాల్సిన అవసరం ఉన్నది. గట్టిగా ఆయన కృషి చేస్తున్నాడు, నెగ్గే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాంగ్రెస్ కి నిజానికి కలిసి వచ్చే కాలం వచ్చినట్టుగా అనిపిస్తున్నది. అది దాన్ని ఆయన రేవంత్ రెడ్డి గారు ఎంత బాగా సద్వినియోగం చేసుకుంటారో చూడాలి. కానీ చెన్నారెడ్డి చేసిన తప్పు లేకపోతే కేసీఆర్ చేసిన తప్పు రేవంత్ రెడ్డి చెయ్యబోరని ఆశ.